అసలు ఎవరి మెల్కీసెదెకు? మనిషా, దేవదూత, లేక స్వయంగా యేసయ్యనా? ఈ ప్రశ్న మనలో చాలామందికి వచ్చే ఉంటుంది. ఈయన గురించి బైబిల్లో చాలా సందర్భాల్లో రాయబడి ఉంది. ఆదికాండం పద్నాలుగు అధ్యాయంలో ఈయన షాలేము రాజు అని, ఇంకా సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు అని చెప్పి రాయబడి ఉంది. అబ్రహాము యుద్ధం చేసి వస్తుంటే ఈ మెల్కీసెదెకు ద్రాక్షారసం, రొట్టెలు తీసుకుని వచ్చి అబ్రహామును ఆశీర్వదిస్తారు. అప్పుడు అబ్రహాము అక్కడ దశంభాగం ఆయనకు అర్పిస్తారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం మూడో వాక్యంలో పౌలు అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని చెప్తారు. కీర్తనల గ్రంథం నూట పదో అధ్యాయం నాలుగో వాక్యంలో దావీదు మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉందు అని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు అని చెప్తారు. వీటన్నిటిని బట్టి గమనిస్తే ఈ మెల్కీసెదెకే యేసుప్రభు అని మనకు అర్థమవుతుంది. బైబిల్లో మొట్టమొదటిసారిగా ఈయనే దశంభాగం తీసుకుంటారు. ఇంకా రొట్టె విరిచి ద్రాక్షారసం అబ్రహాముకి ఇస్తారు. ఇంకా దేవునికి మనకు మధ్యవర్తి కాబట్టి యేసు ద్వారా తప్ప ఎవరూ తండ్రిని చేరలేరు కాబట్టి ఆయనే నిరంతర యాజకుడు అని, ఆయన రాజ్యం చూస్తే షాలేము అంటే శాంతి అని అర్థం కాబట్టి ఆయనే యేసయ్య. ఆది నుండి ఆయన బైబిల్లో ఉన్నారు అని బైబిల్ పండితులు చెప్తున్నారు. బైబిల్ చదవండి, జ్ఞానం పెంచుకోండి.